హలో అందరికీ, welcome back to our YouTube channel Vidhuri Sisters Official. ఇవాళ మేమైతే మా కిచెన్ని మేక్ ఓవర్ చేసుకుందాం అనుకున్నాము. ఎందుకంటే ఇప్పుడు ఫెస్టివల్ టైం కాబట్టి అంతా సర్దుకుంటుంటే మాకు ఈ గ్యాస్ టాప్ కౌంటర్ అనేది చాలా పాడైపోయినట్టు అనిపించింది. అందుకని చెప్పేసి మేము కొత్త వాల్పేపర్ తీసుకొని పేస్ట్ చేద్దాం అనుకుంటున్నాము. ఇక్కడ చూసారు కదా బ్యాక్గ్రౌండ్ ఎంత పాడైపోయిందో. సో మేము మా టైల్స్కి మ్యాచ్ అయ్యే వాల్పేపర్ని తీసుకున్నాము. మాకైతే ఇది అరౌండ్ 250 రూపీస్ పడింది. ఇది 5 మీటర్స్ లెంత్ వస్తుంది కాబట్టి 2 సైడ్స్ టాప్ కౌంటర్కి పైన చాలా సరిపోతుందండి. వేసిన తర్వాత అయితే లుక్ అయితే ఎంత బాగుందంటే అంత బాగుంది. మీరు కూడా చూసేయండి ఎలా వేసామో ఏంటి అనేది. ఇది చాలా కేర్ఫుల్గా వేయాలన్నమాట. కొంచెం అటు ఇటు వేసినా కానీ ఎయిర్ బబుల్స్ ఫామ్ అయిపోతాయి. ఇక్కడైతే నేను మా అక్క ఇద్దరం కలిసి వేస్తున్నాము. సింగిల్గా వేయడం అనేది చాలా కష్టం. సో ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్దాం పదండి. వాల్పేపర్ వేసే ముందు ఎలా ఉందో చూడండి. కిచెన్ టాప్ కౌంటర్ మొత్తం ఆయిల్ వల్ల, ప్రీవియస్ వేసిన దాన్ని తీసేయడం వల్ల అంతా వరస్ట్గా అయిపోయింది. చూడ్డానికే చాలా చండాలంగా ఉంది. సో అందుకే ఇంకా వెంటనే న్యూ వాల్పేపర్ వేసేద్దామని ఫిక్స్ అయిపోయాం. మీరు బిఫోర్ ఆఫ్టర్ ఎలా ఉంది అనేది చూడండి. సో ఇదైతే మన వాల్పేపర్ అనమాట. మేము బ్లాక్ కలర్ తీసుకున్నాం, ఎందుకంటే ఇది మాకు కొంచెం కలర్ అనేది ఏదైనా మరకలు పడినా ఏదైనా కనిపించదు. వేరే కలర్స్ అయితే వెంటనే కనిపిస్తుంది. రెగ్యులర్గా క్లీన్ చేసే వాళ్ళకైతే ఏం పర్వాలేదు, బట్ మేము ఆఫీస్కి వెళ్ళి వచ్చి మళ్ళీ చేసుకునేసరికి కొంచెం క్లీన్ చేయడం అనేది కష్టం అనిపిస్తుంది. అందుకే ఫస్ట్ అయితే మేము ఇక్కడ మార్కింగ్ చేసుకుంటున్నాం. మార్కింగ్ అనేది వెరీ ఇంపార్టెంట్. ఫస్ట్ ఒక చాక్ పీస్తో మీకు ఎంతవరకు కావాలో అంతవరకు మెజర్మెంట్ చేసుకొని ఇలా ఒక చాక్ పీస్తో మార్క్ చేసుకొని దాన్ని కట్ చేసుకొని వేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది. లేదంటే దానికి గమ్ ఉండడం వల్ల అటు ఇటు అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఆన్లైన్లో చాలా టైప్స్ ఆఫ్ వాల్పేపర్స్ ఉన్నాయి, బట్ మాకు ఇదే నచ్చింది. ఎందుకంటే కొంచెం కలర్ మెయిన్ అనేది కలర్ వల్ల చాలా డిఫరెన్స్ అనేది మనకు తెలుస్తుంది. దీనికి వెనకాల గమ్ ఉంటుందన్నమాట. మనం అలా పేపర్ రిమూవ్ చేసుకొని దాన్ని అతికించేసేసుకోవడమే. కానీ కొంచెం అటు ఇటు అయినా కానీ ఎయిర్ బబుల్స్ ఫామ్ అయ్యి అంత నీట్గా అనిపించదు. అందుకని మీ దగ్గర ఏదైనా ఏటీఎం కార్డ్ కానీ వాడని ఏదైనా కార్డ్స్ ఉంటే అది దగ్గర పెట్టుకోండి. సో మనం ఎలా వేసుకుంటూ దాన్ని కరెక్ట్గా చేసుకోవాలనేది మీరు వీడియోలో చూస్తే మీకు తెలుస్తుంది. సో ఇక్కడ నేనైతే మా అక్క హెల్ప్ తీసుకుంటున్నాను. ఇక్కడ ఇద్దరం కలిసి ఫస్ట్ చెక్ చేసుకుంటున్నాం అనమాట. ఇక్కడ నుంచి పెడితే ఎలా ఉంటుంది అనేది ఒకసారి చెక్ చేసుకుంటున్నాము. హానెస్ట్ రివ్యూ అండి. అసలు ఇది మేము బయట షాప్లో తీసుకున్నాము. సేమ్ ఇది అమెజాన్లో కూడా ఉంది, బట్ బయట కొంచెం మనీ తక్కువ అని చెప్పేసి తీసుకున్నాము. బట్ మాకు అంత క్వాలిటీగా అనిపించలేదు. ఓకే, పెట్టిన ప్రైస్కి అయితే అది ఓకే, వర్తే, కానీ అంత మరీ క్వాలిటీగా అనిపించలేదు. ఒకవేళ మీరేమైనా తీసుకోవాలనుకుంటే ఖచ్చితంగా అమెజాన్ నుంచి పర్చేస్ చేయండి.
సో ఇలా మెజర్మెంట్ తీసుకున్న తర్వాత అలా పెట్టేసుకొని, నేను ముందు చెప్పాను కదా, ఒక కార్డ్ లాగా ఏదైనా తీసుకొని ఒకరు పుష్ చేసుకుంటూ ఇంకొకరు అలా డ్రాగ్ చేస్తూ మెల్లిగా వాల్పేపర్ని వేసేసుకోవాలి. కిచెన్ అంతా ఇంకా ఇదే ప్రొసీజర్. కొంచెం అటు ఇటు అయినా కానీ ఎయిర్ బబుల్స్ ఫామ్ అయితే అదొకటి చాలా జాగ్రత్త తీసుకోండి వేసుకునేటప్పుడు. ప్రొసీజర్ని మొత్తం మేము కిచెన్ 2 సైడ్స్ టాప్ కౌంటర్కి ఇంకా కొంచెం పైన వేసేసరికి మాకు ఆల్మోస్ట్ 2.5 అవర్స్ పట్టిందండి. ఇది చూడడానికి చాలా సింపుల్గా అనిపిస్తుంది, వేయడానికి మాత్రం కొంచెం కష్టమే. సో అలా అలా మొత్తం కంప్లీట్ అయితే చేసేసాము. తర్వాత అవుట్పుట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఫస్ట్ టైం మేము మా కిచెన్ని అలా ఒక వాల్పేపర్తో చూడడం అనమాట. చాలా అంటే చాలా నచ్చింది. డిజైన్ ఇంకా వేసుకునే దాన్ని బట్టేసి లుక్ అనేది తెలుస్తుంది. ఇందులో చాలా అంటే చాలా టైప్స్ ఆఫ్ అవైలబుల్ ఉన్నాయి వాల్పేపర్స్. ఇందులో 2D, 3D, 5D ఇలా చాలా ఉన్నాయి. బట్ కిచెన్కి మనం డైలీ యూజ్ చేసుకుంటాం కాబట్టి ఓకే, నార్మల్ క్వాలిటీ ఉన్న వాల్పేపర్ని చూస్ చేసుకోవడం బెటర్. ఒకవేళ పాడైపోయింది అనుకోండి, ఇది రిమూవ్ చేసేసి మళ్ళీ వేరేది వేసుకోవడం మంచిదని చెప్పి నేను ప్రిఫర్ చేస్తాను. ఎందుకంటే డైలీ యూజ్ చేయడం వల్ల ఆయిల్ మరకలు, కర్రీస్ అన్నీ పడుతూనే ఉంటాయండి. ఇది హీట్ రెసిస్టెంట్ కూడా, మీరు వేడి వేడి వస్తువులు ఏవి పెట్టినా కానీ ఏం పాడవదు, అలాగే ఉంటుంది. సో ఫస్ట్ అయితే మేము 2 సైడ్స్ కిందన వేసేసాం. ఆ తర్వాత పైన వేయడానికి మా కష్టాలు చూడండి. అసలు కింద నుంచి వేయడానికి అవ్వట్లేదు అనమాట. ఖచ్చితంగా ఇద్దరు కావాల్సిందే. సింగిల్గా వేస్తే మాత్రం అటు ఇటు అయి చిరిగిపోతుంది. కొంచెం మేము బయట నుంచి తీసుకోవడం అనేది మేము చేసిన మిస్టేక్. సో మీరు ఆ మిస్టేక్ చేయకండి, మీరు ఖచ్చితంగా అమెజాన్లో మంచి క్వాలిటీదే తీసుకోండి. సో ఇక్కడ నేనైతే కిచెన్ టాప్ కౌంటర్ ఎక్కేసి మరీ కష్టాలు పడుతున్నాను దాన్ని పేస్ట్ చేయడానికి. సో ఫైనల్లీ అటు ఇటు చేసి మొత్తం అయితే కంప్లీట్ చేసేసామండి. సో ఫైనల్ అవుట్పుట్ అయితే ఇది. మాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. చూడ్డానికి చాలా అట్రాక్టివ్గా అండ్ నీట్గా ఉంది. అసలు ఏం పడినా కానీ వెంటనే తుడిచేసుకోవచ్చు. ఈ లుక్ మీకు ఎలా నచ్చిందో